హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Cauliflower చలికాలం వచ్చిందంటే క్యాలీఫ్లవర్ చాలా బాగా ఎక్కువగా దొరుకుతుందండి, ఫ్రెష్గా ఉంటుంది. అందుకొరకని దాబా స్టైల్ అండ్ రెస్టారెంట్ స్టైల్లో ఇలా చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇక్కడ నేనైతే సుమారు ఒక మూడు వందల యాభై గ్రాముల వరకు క్యాలీఫ్లవర్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు వేసి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి నీళ్లు మరగనివ్వండి. ఇటు సైడ్ ఇంకొక స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టేసుకోండి. పెనం పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ శనగపిండిని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మంచిగా అందులోని పచ్చిదనం పోయి మంచి వాసన వచ్చే వరకు రోస్ట్ చేయండి. ఈ ఈ శనగపిండితో కర్రీ సూపర్గా ఉంటుంది. అది వేగేలోపు ఆల్రెడీ నీళ్లు మరుగుతూ ఉన్నాయండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కని కూడా అందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ అందులోనే ఉంచేసుకొని పక్కన పెట్టి తర్వాత స్ట్రెయిన్ చేసేయండి. ఇప్పుడు మనం వేయించుకున్న శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపిండిలో రెండు టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు క్యాలీఫ్లవర్ కూడా స్ట్రెయిన్ అయిపోయింది. చూడండి ఎంత బాగా క్యాలీఫ్లవర్ కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు అదే పెనాన్ని క్లీన్ చేసేసి ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా చిటికెడంతనే ఉప్పు, అలాగే కొద్దిగా కారం. మళ్ళీ మనం కర్రీలో వేసుకోవాల్సి ఉంటుంది, కానీ ఇవన్నీ మనం క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టిస్తాం కాబట్టి నేతిలో ఈ మసాలాలన్నీ క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టుకొని మంచిగా రోస్ట్ అవుతాయి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మనం కర్రీ తింటుంటే ఆ ముక్కలకు నేతి ఫ్లేవరు, ఈ మసాలాల ఫ్లేవర్ అంతా పట్టుకొని చాలా బాగుంటుంది కర్రీ. ముక్కలన్నీ మనం ఇలా చూడండి మీడియం ఫ్లేమ్లో కాస్త ఎయిటీ పర్సెంట్ వరకు రోస్ట్ అయ్యేలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, చాలా బాగుంటుంది అయినా. అందులో రెండు యాలకులు, సుమారు నాలుగు వరకు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేగనివ్వండి. కొద్దిగా ఆవాలైనా వేసుకోండి, లేదంటే జీలకర్ర అయినా వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి తుంచి వేసేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక్క రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా రంగు మారు మారినప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదానం పోయే వరకు మంచిగా వేయించేసుకోవాలండి. తర్వాత ఇందులో మూడు పండు టమాటాలను ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేశానండి, ప్యూరీ అన్నమాట. పండు టమాటాలు అయితేనే బాగుంటుందండి, ప్యూరీ కాస్త పులుపుదనం ఉంటుంది. ఆ ప్యూరీని ఇందులో వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి చూసి వేసుకోండి మీరు తినగలిగేంత. అలాగే కారానికి సరిపడినంత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా వేసేసుకొని మూత పెట్టి టమాటా ప్యూరీలోని పచ్చిదనం పోయి ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు టమాటా ప్యూరీని బాగా నూనెలో మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇందులో మనం ఎయిటీ పర్సెంట్ వరకు నేతిలో మంచిగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా అందులో వేసుకొని ఈ ప్యూరీలోకి మొత్తం మిక్స్ చేసేసుకొని బాగా పట్టించేసేయండి. చాలా బాగుంటుందండి. మనం రకరకాలుగా చేసుకుంటాం కానీ ఇది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మనం ఫస్ట్ వేయించి పొడి వేయించిన శనగపిండిలో పెరుగు కలిపి పెట్టుకున్నాం చూడండి, ఆ బ్యాటర్ని కూడా ఇందులో వేసుకొని కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వరకు నీళ్లు కూడా పోసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా చిక్కగా కావాలి అన్నప్పుడు నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ బాగా ఉడికి క్వాంటిటీ ఎక్కువలో కావాలన్నప్పుడు కాస్తంత నీళ్ళు వేయండి, బాగుంటుంది. అందరికీ ఇంటిల్లిపాదికి సరిపోతుంది. ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. ఈ కర్రీ ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్కైనా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి చూడండి, ఇలా మళ్ళీ పైకి ఆయిల్ అంతా రిలీజ్ అయ్యి మంచిగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చిటికెడు పంచదార వేసుకోండి, ఎందుకంటే మనం టమాటాలు వేసాము, అలాగే పెరుగు కూడా వేసాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని నలిపి కూడా వేసేసుకొని వెంటనే మూత పెట్టేసేయండి. ఒక్క ఐదు నుండి ఆరు నిమిషాలు దమ్ ఇచ్చేసేయండి. మంచి కసూరి మేతి ఫ్లేవర్ బాగా పట్టి ఆయిల్ కూడా చూడండి ఇలా పైకి రిలీజ్ అవుతుంది. ఈ కర్రీలో ఇదేనండి మెయిన్, ఆయిల్ పైకి రిలీజ్ అవ్వాలి. కర్రీ మంచిగా నెయ్యిలో వేగింది, అలాగే నూనెలో కూడా మగ్గిపోయింది. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని కలిపేయండి. కాస్త ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాస్త చిక్కబడుతుంది, లేదు అంటే మనం ఇప్పుడే దించేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పుల్కా, నాన్, చపాతీలోకి అన్నీ సూపర్గా ఉంటుంది. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉన్నాయండి, షార్ట్స్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి కర్రీ. రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. Thanks for watching.